తెలంగాణ సర్కార్ కులగణన అస్త్రం సంధిస్తోంది. కులాల లెక్కలను తేల్చేసింది రేవంత్ ప్రభుత్వం. స్థానిక సంస్థల ఎన్నికల లక్ష్యంగా ఆయన ముందుకెళ్తున్నారు. కులగణన విప్లవాత్మకమన్నారు సీఎం రేవంత్. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు పెద్దపీట వేస్తామన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామన్నారు. డెడికేషన్ కమిషన్ సిఫార్సులకు పచ్చ జెండా ఊపారు. న్యాయపరమైన చిక్కులు రాకుండా జాగ్రత్తలు పడతామన్నారు. అవసరమైతే పార్టీ పరంగా రిజర్వేషన్ల అమలుకు ప్లాన్ చేస్తున్నట్టు కాంగ్రెస్ పెద్దలు భావిస్తున్నారు. అయితే కులగణనపై అనేక విమర్శలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, కాంగ్రెస్ పార్టీ కులగణన అస్త్రాన్ని సంధించబోతోంది. సో మొత్తానికి కులగణనపై సర్వత్రా ఒక ఒక రకంగా హర్షం వ్యక్తం చేస్తున్నప్పటికీ కొంతవరకు మాత్రము దీనిపైన పెద్ద విరుపులు కూడా మనం చూస్తూ ఉన్నాము. సో మొత్తం మీద కులగణన కాంగ్రెస్ పార్టీకి ఏ స్థాయిలో మైలేజ్ తీసుకొచ్చింది, అట్ the same time బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటి అంశం చాలా హైలైట్ అయింది. సో దీనికి సంబంధించి ఎలాంటి మంత్రాలు జరుగుతున్నాయి?
ఏదైతే కుల గణన ఉందో దేశంలోనే తెలంగాణలో కుల గణన మొదటిసారి నిర్వహించడం, అది కూడా ఒక విప్లవాత్మకమైన ఆ రోజు అని చెప్పి కూడా నిన్న మంత్రులు కూడా ప్రెస్ మీట్లో చెప్పిన పరిస్థితి మనం చూసాము. ఎందుకంటే దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా తెలంగాణలో ఇది నిర్వహించాము. అది కూడా ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మేము మాట నిలబెట్టుకున్నాము, ఏదైతే కుల గణన జరిపి తీరుతాము, బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి కూడా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం కూడా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ఇది అమలవుతుందని చెప్పి కూడా ఇటు కాంగ్రెస్ నేతలు అయితే ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు. మరొక పక్క ఇప్పటికే రాహుల్ గాంధీ ఏదైతే గతంలో ఎన్నికల హామీల్లో భాగంగా తెలంగాణలోకి వచ్చిన సందర్భంగా ఆయన ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటన బేస్ చేసుకుని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా మాట కటిబడి ఉన్నాము అని కూడా చెప్తున్న పరిస్థితి మనం చూసాము. గత సంవత్సరం ఫిబ్రవరి నాలుగవ తేదీన క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, ఖచ్చితంగా ఎవరైతే సమాజంలో ఎవరెంతో వారికంతా నినా అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆ రోజు ఎన్నికలకు వెళ్ళింది కాబట్టి రాహుల్ గాంధీ నినాదం కూడా అదే అని చెప్పి కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డితో సహా మంత్రులు కూడా అదే మాటను చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము రిజర్వేషన్లు అమలు చేసి తీరుతామని చెప్పి కూడా ఇటు కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఇప్పటికే బీసీ డెడికేషన్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే న్యాయపరంగా కూడా చిక్కులు లేకుండా ఉండేందుకు ఇప్పటికే దీనికి సంబంధించి ఒక కమిషన్ కూడా ఉంది. ఆ కమిషన్ ఇప్పటికే ఏదైతే ఏవైతే కుల గణన లెక్కలు ఏవైతే ఉన్నాయో లెక్కలన్నీ కూడా ఇప్పటికే ప్రభుత్వం చేతికి చేరడం జరిగింది. మరొక వైపు ఇప్పటికే ఆ డెడికేషన్ కమిషన్కు కూడా ఈ యొక్క నివేదిక అందించడం జరిగింది. వాళ్ళు ఆయా వార్డు గ్రామాలకు సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్ల ఖరారులో మునిగిపోయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే దానికి సంబంధించి ఒకవేళ ఏదైతే న్యాయపరంగా మళ్ళీ ఏమైనా చిక్కులు వస్తే సో అట్లాంటి రాకుండా ముందస్తు జాగ్రత్తగానే డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా అందులో భాగం అని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నారు. అయినప్పటికీ రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు యాభై శాతానికి మించకుండా ఉండాలి కాబట్టి ఒకవేళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తే ఖచ్చితంగా యాభై శాతం ఎక్సీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా న్యాయస్థానంలో సో అంటే ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక ఉత్కంఠ మరొక వైపు కొనసాగుతున్న నేపథ్యంలో నిన్న రేవంత్ రెడ్డి చిట్చాట్లో కొన్ని కామెంట్లు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే తెలంగాణలో మేము ఇస్తాన్న రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఖచ్చితంగా అమలు చేసి తీరుతాము. ఒకవేళ ప్రభుత్వ పరంగా ఏమైనా న్యాయస్థానాల ద్వారా అడ్డంకులు వచ్చినా కూడా పార్టీ పరంగా ఖచ్చితంగా మేము అమలు చేసి తీరుతామని చెప్పి కూడా ఇటు రేవంత్ రెడ్డి స్పష్టం చేసిన పరిస్థితి మనం చూస్తాం. ఎందుకంటే ఆ టికెట్లు ఇచ్చే విషయంలో కావచ్చు, బీఫామ్లు ఇచ్చే విషయంలో కావచ్చు, ఖచ్చితంగా పార్టీయే నిర్ణయం తీసుకుంటుంది కాబట్టి ఆయా లోకల్ బాడీలో ఎన్ని వచ్చే ఎన్నికల్లో ఈ మేరకు మేము ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతానికి తగ్గకుండా మేము రిజర్వేషన్లు బీసీలకు ఆయా వర్గాలకు టికెట్లు ఇచ్చుకుంటామని చెప్పి కూడా ఇటు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ పార్టీలో మాత్రము ఒకంత ఉత్సాహం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత కొద్ది నెలలుగా కూడా ఏదైతే గ్యారంటీల విషయంలో పార్టీకి ఇప్పటికే చాలా ఎదురుదెబ్బ తగిలిన నేపథ్యంలో ఇప్పటికీ బీసీ ఏదైతే ఇప్పటికే బీసీ అస్త్రం ప్రయోగించబోతా ఉంది ఈ ఎన్నికల్లో. ఇప్పటికే బీసీలు చాలా వరకు కూడా పార్టీలో కొంత అసంతృప్తితో ఉన్నారని చెప్పి కూడా చాలా రోజులుగా కూడా వార్తలు వచ్చాయి. అయితే ఈ నిర్ణయంతో ఇప్పటికే పీసీసీ ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షునిగా ఒక బీసీ ఆ నేతకు ఆ పగ్గాలు అప్పచెప్ప అప్పచెప్పారు. సో అదేవిధంగా ఇప్పుడు తాజాగా ఈ యొక్క బీసీలకు రిజర్వేషన్ అంశం కూడా తెరపైకి రావడంతో ఇక పార్టీలో బీసీలు ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ వైపే ఉంటారు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రగాఢంగా విశ్వసిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
Right right thank you Raju.